అందరికీ నమస్తే అండి. జనరల్గా ఈ వీడియో చేయకూడదు అనుకున్నా కానీ పొద్దున్నుంచి సోషల్ మీడియాలో అంటే నేను ట్విట్టర్ ఓపెన్ చేసినా, లేదంటే యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఈవిడ వీడియోలు వస్తున్నాయి. గుర్తుపట్టారు ఎవరు? జీడిమెట్ల సంఘటన మనందరికీ గుర్తుంది. ఒక 16 ఏళ్ల బాలిక తన తల్లిని తన ప్రియుడితో కలిసి ఘోరాది ఘోరంగా చంపేసింది. ఆ నిందితుడు ఎవడైతే ఉన్నాడో శివ, వాళ్ళ అమ్మగారు మాట. చంపేసిన తర్వాత ఈవిడ మాట్లాడిన మాటలు ఏంటంటే, నా దృష్టిలో సావదెంగడం అంటే ఆవిడ మాట్లాడిన పదాలన్నమాట. చంపేయడం కరెక్టే, నా కొడుకుని అట్లయినా బయట తెచ్చుకుంటా. చాలా నవ్వుతూ చాలా హ్యాపీగా మాట్లాడింది. ఒకసారి ఆ వీడియో వినిపిస్తా చూడండి.
నా తరపున అయితే చావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నాను.
ఆవిడన్న మాటలన్నమాట. ఒక వ్యక్తిని తన కొడుకు, ఒక మహిళని తన కొడుకు చంపేస్తే ఏమాత్రం కూడా పశ్చాత్తాపం లేకుండా నా కొడుకు బ్రహ్మాండంగా చంపేశాడు నవ్వుతూ, నా కొడుకు నేను ఎలాగ బయట తెచ్చుకున్నా నాకు తెలుసు, నేను బయట తెచ్చుకున్నాను చెప్పి చాలా హ్యాపీగా మాట్లాడింది. ఆ మాట్లాడిన సందర్భంలో చాలామంది ఈవిడ అసలు ఒక తల్లేనా, ఈవిడ ఒక మహిళేనా, ఒక వ్యక్తిని ఒక మహిళని చంపేస్తే ఈ విధంగా మాట్లాడుతున్నా అని చెప్పేసి అని చాలామంది విమర్శించారు, చాలామంది బండ బూతులు తిట్టారు. అయితే విచిత్రంగా ఇవాళ ఏం జరిగిందంటే, తన కొడుకుని చూసి చాలా రోజులు అయిపోయిందంట. కొడుకు మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది. ఇప్పుడు ఏడ్చేస్తుంది ఆవిడ, నా కొడుకుని ఇప్పటి వరకు నేను చూడలేదు, మీరే న్యాయం చేయాలి. ఎవరు న్యాయం చేయాలంటే మనం న్యాయం చేయాలంట. ఎవరో చూస్తున్న వ్యక్తులు, పోలీసు వారు, ప్రజలంతా కలిసి ఆవిడకి న్యాయం చేయాలంట. ఏంటి అంటే ఆవిడ కోరిక, నా కొడుకు చంపేశాడు, చంపేసినా నాకు సంతోషమే, ఇబ్బంది ఏమీ లేదు, కానీ నా కొడుకును మాత్రం బయటికి తీసుకురావాలి, తీసుకొస్తే మీరందరూ కూడా నాకు న్యాయం చేసినట్టు అని మాట్లాడుతుంది. ఒకసారి ఆవిడ మాట్లాడిన వీడియో కూడా వినిపిస్తా వినండి.
వెళ్ళారా మీరు? వెళ్ళారా? వెళ్ళినప్పుడు ఏమన్నాడు? ఏం చెప్పలే మేడం, ఏం చెప్పలే, ఏం చేయలే. కానీ మీరు టార్చర్ పెట్టి తీసుకోపోయినాక మేము అక్కడ పోయినాక సార్ ఏమన్నాడంటే తెల్లారి కోర్టుకి
కాదమ్మా, అసలు నిన్ను మనిషిగా కూడా పోల్చలేము మేము. నిన్ను బాగా తిట్టాలని ఉందా కానీ ఒక మహిళ అయిపోయావు కానీ నువ్వు మేము తిట్టలేము. అసలు ఈ వీడియో చేయకూడదు అనుకున్నా. మన వేరే, మనం ఏదో పొలిటికల్గా మాట్లాడుతున్నాం అది వేరే అనుకున్నా, కానీ ఎందుకు మాట్లాడాలనుకుంటే కనుక సమాజంలో నీలాంటి తల్లులు ఉండడం అనేది సమాజానికి చాలా నష్టం అమ్మా. నీ కొడుకు జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసింది నువ్వే. పైగా పశ్చాత్తాపం లేకుండా 10 మంది మన ముఖాన్ని తుపుక్కును ఊస్తారని ఇంగిత జ్ఞానం లేకుండా ప్రెస్ మీట్లో అంటే ఒకరు వచ్చి ఇంటర్వ్యూ అడిగితే ఇంగిత జ్ఞానం లేకుండా అంటే నీకు మెచ్యూరిటీ లేదని చెప్పేసి ఇవాళ కూడా నా ఫీలింగ్ అన్నమాట. మెచ్యూరిటీ ఉండి మనం చేస్తున్నది కరెక్టా తప్ప అని చెప్పేసి మనకు తెలుసుంటే కనుక నువ్వు ఆ విధంగా నవ్వుతూ చంపేయడం కరెక్టే అని నువ్వు మాట్లాడేదానివి కాదు. నీకు మెచ్యూరిటీ లేదు. పక్కన పెట్టేసేయండి అది. కానీ నీలాగే ఆవిడ కూడా ఒక తల్లి కదా! నీ కొడుకు పైన నీకెంత ప్రేమ ఉందో, తన కూతురు పైన కూడా తనకు అంతే ప్రేమ ఉంటది కదా! అలాంటి వ్యక్తిని, ఒక మహిళని తను తన ఇంట్లో పూజ చేస్తుండగా నీ కొడుకు, ఆ పిల్ల, అలాగే నీ చిన్న కొడుకు, అంటే నీ ఇద్దరు కుమారులు కలిసి ఆ పిల్లతో పాటు ఆవిడని చంపేస్తే కనీసం బాధ అనిపించలేదా? ఇక్కడికొచ్చి నీ కొడుకు ఇప్పుడు నువ్వు ఏడ్చేస్తే అయిపోద్దా? ఏమంటున్నారో తెలుసా నీకు బయట? నీచాతి నీచంగా తిడుతున్నారమ్మా నిన్ను. అంటే నాకు తిట్టే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇలాంటి కొన్ని కొన్ని విషయాల్లో నేను త్వరగా స్పందించను. ఎందుకంటే మన మైండ్ ఎందుకు పాడు చేసుకోవాలి? ఏదో ఒక సంఘటన జరిగింది. పొద్దులేస్తే రకరకాల సంఘటనలన్నీ వింటూ ఉంటాం. అవన్నీ విని, చదివి మనం ఎక్కువగా ఫీల్ అయిపోతే మన మైండ్ మారిపోతూ ఉంటుంది. అనవసరంగా మనం ఫీల్ అవ్వాలి. ఎందుకు పాడు చేసుకోవడం అనేది నేను చూడను. కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఏది ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా నువ్వే కనబడుతున్నావు నాకు. నిన్నే ట్రోల్ చేస్తున్నారు. ఆ రోజు నువ్వు చాలా హ్యాపీగా కొడుకు ఒక వ్యక్తిని చంపేస్తే మొట్టమొదటిసారి భారతదేశంలో కావచ్చు, లేదంటే నాకు తెలుసున్నంత వరకు, నాకు ఊహ తెలిసినంత వరకు ఒక తల్లి సంతోషంగా నా కొడుకు చేసిన పని మంచిదే అని చెప్పిన ఏకైక తల్లి నువ్వే. మరి ఈ రోజున ఒక వ్యక్తిని చంపేస్తే కేసులు ఎదుర్కోకుంటే ఎలా ఉంటాడో? మనం ఏడితే కొడుకు బయటకు వచ్చేస్తాడా? మరి నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు. ఉండాలా వద్దా? మనిషి అన్న తర్వాత కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలండి. అంటే మరి ఇంత డ్రామానా? చంపేసి అంటే నీ ప్రోత్సాహం లేకుండా నీ కొడుకు అలాంటి సంఘటన చేస్తాడా? అంటే అలాంటి ఘాతుకానికి పాల్పడతాడా? లేదుగా. నీ ప్రోత్సాహం కూడా ఉంది. నీ తప్పు కూడా ఉంది. ముమ్మాటికి నీ తప్పు ఉంది అందులో. ఆవిడని చంపడంలో నీ పాత్ర కూడా ఉంది. అసలు వాస్తవంగా లెక్కేస్తే ముందు నిన్ను తీసుకెళ్ళి లోపలేసేయాలి. నీ కొడుకు కంటే ముందు నిన్ను తీసుకెళ్ళి లోపలేయాలి. పిల్లలకి ఏమాత్రం బాధ్యత లేకుండా ఆ పిల్లకి 16 ఏళ్ళు అనుకుంటా కదా! ఆ పాపకి 16 ఏళ్ల పాపని నీ కొడుకు తీసుకొచ్చినప్పుడు, ఇంటికి తీసుకొచ్చినప్పుడు నువ్వు నిజంగా తల్లివై ఉంటే గనక నీకేమాత్రం తెలివితేటలు ఉన్నా సరే నీ కొడుకుని మందలించి, నీకు నిండా మూసి 19 ఏళ్ళు లేవు. నువ్వు ఏ విధంగా పోషిస్తావు ఆ పిల్లని? నీకు పెళ్లి కావాల్సి వచ్చిందా? ఆ పిల్లకి 16 ఏళ్ళు, మైనర్ బాలిక, చట్టరీత్యా ఇది నేరం. మనం అలా తీసుకురాకూడదు. ముందు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపిరా అని చెప్పాల్సిన బాధ్యత నీది. చెప్పలా?
ఏ ఆడపిల్ల అని ఒకటేగా, మన ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి, వేరే వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి కాదుగా. కేసు పెడతారు ఖచ్చితంగా. ఇంట్లో ఒక ఆడపిల్ల మిస్ అయిందంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఖచ్చితంగా కేసు పెడతారు, మా అమ్మాయి కనబడట్లేదు అని చెప్పేసి అని కదా. అందులో భాగంగానే కదా వాళ్ళ తల్లి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఈ తీరా విచారంలో నీ దగ్గర ఉందని చెప్పి తేలింది. సో వచ్చారు, తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొని వచ్చేస్తే తల్లిగా నువ్వు మందలించాల్సింది పోయి నీ ఇంట్లో పెట్టుకుంటే నిన్ను కూడా నానా మాటలు అంటారమ్మా, అనుకుంటే ఉంటారు, ఖచ్చితంగా అంటారు. మరి వాళ్ళు వచ్చి ఆ రోజు నవ్వి ఈ రోజు ఏడుతుంటే నిన్ను ఏమని పిలవాలో మాకు అర్థం కావట్లా. అంటే నీ కొడుకుని, అంటే ఈవిడేమంటుందంటే ఆవిడ కొడుకుని మనమే కాపాడాలంట. ఎలా కాపాడాలి మనం? ఒక వ్యక్తిని చంపేస్తే ఎవడు కాపాడతాడండి? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? పిల్లలు ఎలా తయారవడం గల కారణం మీరు కాదా? ముఖ్యంగా సమాజంలో ఇలాంటి దుర్మార్గులు తయారవడం గల కారణం కూడా కొంతమంది తల్లిదండ్రులే. వాళ్ళకి అవగాహన లేకో, మెచ్యూరిటీ లేకో, లేదంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాలు అలా ఉన్నాయో, లేదంటే పెంపక లోపము, వాళ్ళ చిన్నప్పటి నుంచి ఉండే పరిస్థితులు కావచ్చు, వాళ్ళు మాట్లాడుకునే మాటలు కావచ్చు, వాళ్ళ భాష కావచ్చు. మనం ఏం నేర్పిస్తే వాళ్ళకి అదే వచ్చింది కదా. నీ జీవితకాలంలోనే నీ కొడుకులు పుట్టిన తర్వాత నువ్వు ఏ విధంగా పెంచావు అనేది మీ కొడుకుల ప్రవర్తన, నీ మాటలు బట్టి మాకు అర్థమైపోయింది. సైకో గాలని ఇద్దరిని తయారు చేసావు, దానికి తోడు ఆ పిల్ల తయారైంది. ఆవిడ తల్లి అన్ని గాయాలైనా సరే లేచి కూర్చుంటే మళ్ళీ ఫోన్ చేసి మా అమ్మ లేచి కూర్చుంది వచ్చి చంపేయని చెప్పేసి ఫోన్ చేసిందంటే తప్పు ఆ పిల్లదే ఉంది, మీ కొడుకులదే ఉంది, ముఖ్యంగా నీది. అసలు నిన్ను చూస్తా ఉంటే నువ్వు ఒక తల్లివా అనే ఫీలింగ్ కలిగేసింది, నిజంగా చెప్తున్నా. దయచేసి ఇంకెప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ మాకు మీరే న్యాయం చేయాలి, నా కొడుకు అమాయకుడు అంటే ఈవిడ ఏం చెప్తుందంటే తప్పంతా కూడా చనిపోయిన మహిళదంట. ఎంత విచిత్రం చూడండి, గుర్తుపెట్టుకోండి బాగా. వీళ్ళు ఒక మహిళని చంపేశారు, వీళ్ళ వీళ్ళ కొడుకులు కలిసి ఒక మహిళని చంపేశారు. చంపేసింది కాకుండా ప్రెస్ మీట్లో నవ్వుతూ చంపేయడం మంచిది అని చెప్పేసి చాలా సంతోషంగా హ్యాపీగా నా కొడుకులు నేను బయటకు తీసుకొచ్చాను అని చెప్పేసి అని మాట్లాడింది ఈవిడే. ఇవాళ మీరే కాపాడండి, మీరేంటే ఎవరంటే మనమే. వాళ్ళ కొడుకుని కాపాడండి మనమే అంటే ఒక వ్యక్తిని చంపేసిన వ్యక్తి, అంటే ఒక మహిళని చంపేసిన వ్యక్తిని మనం కాపాడాలంట. రీజన్ ఏంట్రా అంటే చనిపోయిన వ్యక్తి వీళ్ళ ఇంటికి దౌర్జన్యంగా వెళ్ళిందట. మరొక ఆడపిల్లని తీసుకొస్తే ఎవరన్నా అంతే కదమ్మా, కాదా? అంటే తీసుకొస్తే మీరు చంపేస్తారా? మీరు చంపేసినంత మాత్రం తప్పు ఆవిడది అయిపోద్దా? వీళ్ళు చంపేసి పైగా తప్పు ఆవిడదే అని చెప్పి చెబుతూ ఈవిడ ఏడ్చేస్తుందండి. మహానటి అనొద్దు నిన్ను, నిజంగా నువ్వు సినిమాలో వెళ్ళుంటే కనుక ఒక రేంజ్ పర్ఫార్మెన్స్ చేసేదానివి.
అసలు మనకు సంబంధం లేని సబ్జెక్ట్ కానీ నాకు ఎందుకో మనసు ఆగల, చేయాలని ఇంట్రెస్ట్ లేదు కానీ మనసు ఆగల. ఇలాంటి వ్యక్తులను చూస్తూ ఉంటే ఇగో సమాజంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారు అని చెప్పే ప్రయత్నం మాత్రమే ఇది. ఇకనైనా సరే పిల్లలను పెంచేటప్పుడు వాళ్ళకి కాస్త బాధ్యతలు, మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేయకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చిన్నప్పటి నుంచి కాస్త నేర్పితే ఇలాంటి సమస్యలు ఎవరికి రావు, రాకూడదనే కోరుకోవాలి.